హై వ్యూవర్స్, నిన్న ఒక వీడియో ఇచ్చాను నేను. దివ్యాంగుల కోటాలో భారతదేశంలో ఉద్యోగాల విషయంలో జరుగుతున్న అది పెద్ద మోసం అని చెప్పేసి, ఇందులో ఎక్కువగా నార్త్ ఇండియా వాళ్ళు మోసాలకు పాల్పడుతున్నారు అని. అయితే దాని అర్థం ఏంటి? ప్రాపర్ వేలో అన్ని క్రాస్ చెక్ చేయాలి, మెడికల్గా వాళ్ళు చెప్పినట్టుగా డిజేబిలిటీ అంత పర్సంటేజ్ ఉందో లేదో చెక్ చేయాలి, బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ చేయాలి, ఎకనామికల్ వీకర్ సెక్షనా అవునా కాదా, లైక్ ఈ వేలో. అంతేగాని ఆ దివ్యాంగులకు అసలు ఉద్యోగాలు ఇవ్వద్దు, ఐఏఎస్ ఐపీఎస్ ఐఎఫ్ఎస్ అంటే ఆల్ ఇండియా సర్వీసెస్కి వీళ్ళకి పనికిరారు అన్న వేళ నేను ఒక్క మాట కూడా అనలా. అయితే స్మితా సబర్వాల్ ఈమెకి సెపరేట్ అంటూ ఒక ఫ్యాన్ బేస్ కూడా ఉంది ఏపీలో కానీ తెలంగాణలో. సీరియస్లీ నాకు ఆమె అంటే ఒక మంచి అభిప్రాయం ఉంది. ఎందుకంటే సొసైటీలో జరిగే కొన్ని ఇష్యూస్ పట్ల ఆమె స్పందించే విధానం కానీ, ఆమె గతంలో సీఎంఓ ఆఫీస్లో కీలకమైన స్థానంలో ఉన్నప్పుడు కూడా కొన్ని గ్రామాలలో పర్యటిస్తున్న మూమెంట్లో అక్కడ ఉన్న ప్రజానీకంతో చాలా ఫ్రెండ్లీగా ఉండటం కానీ, చాలా కీలకంగా పనిచేస్తున్నట్టు అందరికీ శభాష్ అనిపించుకున్నారు. గతంలో ఆమె కలెక్టర్గా చేసినప్పుడు కూడా ఆమె పనితీరుతో అంతా కూడా మెచ్చుకున్నారు. సో అటువంటి ఆమె నేను తప్పుపట్టలేను. బట్ కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కీలకమైనటువంటి పదవులలో ఉండటమో, లేదన్నప్పుడు కేసీఆర్ అంటే మనకి స్వామి భక్తి అన్న వేళ ప్రజెంట్ ఉన్న గవర్నమెంట్ అనుకోవటమో తెలియదు. కానీ ప్రజెంట్ కేంద్ర రాష్ట్ర ఆర్థిక శాఖకు సంబంధించి ఒక సెక్రటరీ అన్న కార్యదర్శి మీద పొజిషన్ ఇచ్చున్నారు. సో ఇప్పుడు ఆమె వర్క్ చేసుకుంటూనే ఉంది. అయితే నిన్న ఆమె చేసిన కామెంట్ని చూసినటువంటి వాళ్ళు బాలలత గారు C S B I A S C S B yeah I A S అకాడమీకి సంబంధించేసి మెయిన్ పర్సన్ అండ్ మాకు ప్రద్వన్లో వచ్చి ఉన్నారు అండ్ మాకు ఫ్రెండ్ కూడా తను. సో ఆమె ఏమన్నారంటే, ఆమె దివ్యాంగురాలు, బట్ the best వేలో కోచింగ్ ఇవ్వటం కానీ, ఏదైనా సోషల్ ఇష్యూస్ మీద మాట్లాడతాను కానీ ఎక్స్పర్ట్ అన్నట్టు. సో ఈమె ఈ స్మితా సబర్వాల్ చేసిన వ్యాఖ్యలకు సంబంధించి ఒక మాట అన్నారు. పని అన్నది చేయాల్సినంత లేనప్పుడు, ఖాళీగా ఉన్నప్పుడు ఇటువంటి వ్యాఖ్యలే అంటూ ఉంటారు. ఏంటి అసలు అది? స్మితా సబర్వాల్ గారు మీ నుంచి అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, ఏం మాట్లాడుతున్నారు మీరు అంటూ ఆమె కొంచెం పాపం బాధపడ్డారు. అండ్ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఈ దివ్యాంగుల సంక్షేమానికి సంబంధించి ఎవరైతే ఉన్నారో వాళ్ళు కానీ రిమైనింగ్ అంతా కూడా బాధపడ్డారు, కొంతమంది కోప్పడ్డారు. ఇమీడియట్గా స్మితా సబర్వాల్ క్షమాపణ చెప్పాలని కూడా అన్నారు. ఆమె అసలు ఏమందంటే, ఇప్పుడు ఒక దివ్యాంగుని తీసుకెళ్ళి, అంటే కాలు సరిగా లేని వాళ్ళని తీసుకెళ్ళి పైలట్గా పెట్టి విమానాన్ని నడిపించలేంగా. ఒక దివ్యాంగుడు సర్జరీ డాక్టర్గా ఉండి సర్జరీ చేస్తున్నాడు అనుకున్నప్పుడు చేయించుకుంటావా? చేయించుకోవుగా. అలాగే ఒక ఆల్ ఇండియా సర్వీసెస్లో మెయిన్గా ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్ అన్నప్పుడు ఏంటి వీళ్ళు అసలు మనిషి ఎప్పుడు కూడా అలర్ట్గా ఉండాలి, ఫిజికల్గా ఫిట్గా ఉండాలి, అటు ఇటు జర్నీలు చేస్తూ ఉండాలి, ప్రజాక్షేత్రంలో ప్రజలను కలుస్తూ ఉండాలి. సో ఇన్ని ఉన్న మూమెంట్లో దివ్యాంగులకి ఆ రకంగా ఐఏఎస్, ఐపీఎస్, I IFS లాంటివి కేటాయించడం అంటే అది కరెక్ట్ కాదు, అసలు ఆ కోటా తీసేయండి అని చెప్పేసి అంది ఈమె.
వాళ్ళు కరెక్ట్ కాదు దీనికి. వాళ్ళకి ఏమి ఇవ్వాలి మీరు? ఆఫీస్లో డెస్క్ జాబులు ఉంటాయి, అవి ఇవ్వండి. పోనీ టెక్నికల్గా ఏదైనా కూర్చొని పనిచేసే ఉంటాయి, అవి ఇవ్వండి. అంతే తప్ప ఇటువంటి జాబులు వాళ్ళకి ఇవ్వద్దు అని చెప్పేసి అన్నారు ఆమె. దాంతో రిమైనింగ్ అంతా కూడా సీరియస్ అవుతూ ఉన్నారు. సో ఇప్పుడు నేనేమంటున్నానంటే, ఇప్పుడు ఐపీఎస్గా ఉన్నటువంటి వారికి సంబంధించి ఫిజికల్గా ఫిట్గా లేకపోతే వాళ్ళకి ఐపీఎస్ ఇవ్వరు. ఐపీఎస్ ఇచ్చేది ఎవరికి? ఫిజికల్గా మెంటల్గా పర్ఫెక్ట్గా ఉంటేనే ఇస్తారు ఎప్పుడైనా కానీ. ఇక ఐఏఎస్ ఐఎఫ్ఎస్ ఇటువంటివి కనుక అయినట్టయితే నువ్వు ఫిజికల్గా ఫిట్గా లేకపోయినా మెంటల్గా సైకలాజికల్గా నువ్వు పర్ఫెక్ట్గా ఉంటే నీకు ఇస్తారు. ఎందుకు? నువ్వు కూర్చొని చేయొచ్చు. మన కొంతమంది కలెక్టర్లు కూడా చూసాం, రూరల్లో వెళ్ళినప్పుడు కూడా వాళ్ళ కారు దిగి దోగాడుతున్న నేల మీద వెళ్ళిన సందర్భాలు లేవా? అండ్ వాళ్ళకి విజువల్లీ అంత ఇదిగా లేకపోయినా కానీ పక్కన వాళ్ళు చెప్తున్నప్పుడు విని దాని దగ్గర డెసిషన్స్ తీసుకున్న వాళ్ళు లేరా? ఐఏఎస్ ఉద్యోగాలకి వన్నీ తెచ్చినటువంటి దివ్యాంగులు ఉన్నారు. ఆ విషయం మర్చిపోతే ఎట్లా? పూజ ఖేద్కర్ ఒక పనికి మాలింది, దొంగ సర్టిఫికేట్లు పెట్టి ఉద్యోగం తెచ్చుకున్నప్పుడు ఏం చేయాలి? ఆ ప్యానల్లో ఉన్న వాళ్ళు రీచెక్ చేసి ఎలిజిబులా కాదా చెక్ చేసుకోవాలి. వాళ్ళు తప్ప అక్కడ. అంతేగాని ఐఏఎస్లో పనికిరారు, ఐపీఎస్లో ఐపీఎస్ అనేది ఓకే పక్కన పెడదాం, ఇండియన్ ఫారెన్ సర్వీస్ దాన్ని కూడా పనికిరారు. అది ఏంటి అసలు అది? ఇప్పుడు నాకు తెలిసి ఆల్మోస్ట్ చాలా వరకు Smita Sabharwal మాటలు తప్పు పెట్టారు. మేబీ ఇంకెవరైనా ఒకళ్ళిద్దరు ఆమె ఫ్యాన్స్ లేదన్నప్పుడు ఈ దివ్యాంగులు ఇంట్లోనే కూర్చోవాలి, లేదంటే ఆఫీస్లో కూర్చోవాలి, బయటకు వచ్చేది ఏంట్రా అని ఎవరు అనుకునే వాళ్ళు ఉంటే దివ్యాంగుల పట్ల చిన్న చూపు ఉన్నటువంటి వాళ్ళు Smita Sabharwal వ్యాఖ్యల్ని సమర్థించవచ్చు. అదర్వైజ్ ఆల్మోస్ట్ అంతా కూడా ఖండిస్తూనే ఉన్నారు. సో నేను కూడా అంటున్నది అదే, దివ్యాంగులుగా ఉంటూ the best వేలో పనితనంతో అన్ని అవయవాలు సరిగా ఉన్నోడు కూడా చేయలేనివి చేసి చూపించి శభాష్ అనిపించుకున్న వాళ్ళు ఉన్నారా లేదా ఈ దేశంలో? అన్ని అవయవాలు సరిగా ఉండి కూడా అడ్డదిడ్డంగా అవినీతి చేస్తూ నీచత్నించగా ప్రవర్తిస్తున్న ఐఏఎస్ అధికారులు లేరు, జైలుకి వెళ్ళిన వాళ్ళు లేరు. Smita Sabharwal మరి ఏ ఉద్దేశంలో ఆ రకం పోస్ట్ పెట్టింది అంటే నాకు అర్థం కావట్లే. ఆమె మెయిన్ ఇంటెన్షన్ దివ్యాంగుల కేటగిరీలో ఉద్యోగాలు పొందుతున్న వాళ్ళు ఫ్రాడ్ చేస్తున్నారని. ఇద్దరు ఫ్రాడ్ చేస్తుంటే ఫ్రాడ్ చేయనీయకుండా కాపాడాల్సింది ఎవడు? ఫ్రాడ్ చేస్తున్న తీసుకొని లోపలేయాల్సింది ఎవడు? యూపీఎస్సీ మెంబర్లు, మధ్య వెరిఫికేషన్ చేసేవాళ్ళు వీళ్ళు కదా. సారీ స్మిత గారు, మీ నుంచి నేనైతే ఇటువంటి అసలు ఎక్స్పెక్ట్ చేయాలా. ఈవెన్ బాలలత గారు, మీరు ఎంత బాధపడ్డారో నాకు అర్థమవుతుంది. ఖచ్చితంగా ఈ Smita Sabharwal లాంటి వాళ్ళు ఆమె వ్యాఖ్యలు వెనక్కి తీసుకుంటారని, ఇక మీదట ఎవరు కూడా దివ్యాంగుల విషయంలో నోటికి అడ్డం వచ్చినట్టుగా ఏది పడితే అది మాట్లాడాలని కోరుకుంటూ ఉన్నాను.